శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీకి కొరకరాని కొయ్యగా మారింది. 2014 నుంచి చూస్తే వరుసగా 3 ఎన్నికల్లోనూ ఓటమి పాలైంది. టీడీపీకి చెందిన కింజరాపు అచ్చెన్నాయుడు హ్యాట్రిక్ విజయం సాధించారు. వైసీపీ ప్రభంజనంలోనూ ఆయన 2019 ఎన్నికల్లో గెలిచి సత్తా చాటారు. ఆయనకు 3 ఏళ్ల పాటు ఏపీ టీడీపీ ప్రెసిడెంట్ పదవిని కూడా పార్టీ ఇచ్చి ప్రోత్సహించింది. అచ్చెన్న మీద వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ రెండుసార్లు పోటీ చేసినా ఓటమి పాలయ్యారు. ఒకసారి పేడాడ తిలక్ పోటీ చేసినా పరాజయం తప్పలేదు. ఈ క్రమంలో ఫైర్ బ్రాండ్గా గుర్తింపు తెచ్చుకుంటున్న వైసీపీ మహిళా నాయకురాలు కొర్ల శిరీష టెక్కలిలో రాజకీయంగా ముందు వరుసలోకి వస్తున్నారు. ఆమె టీడీపీ కూటమి మీద విమర్శలు చేస్తూ ఎప్పటికప్పుడు లైమ్లైట్లో ఉంటున్నారు. ప్రతి సందర్భంలోనూ ఆమె వైసీపీ తరపున వాయిస్ వినిపిస్తున్నారు. లేటెస్ట్గా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్టు చేసిన ఘటన మీద కూడా ఆమె ఫైర్ అయ్యారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ప్రతిపక్ష నేతలను వేధించడమే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు పెట్టుకున్నారని ఆమె తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అధికారంలో ఉంటూ ప్రజలకు సరైన న్యాయం చేయాలని బాబు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు అనేక మంది మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. మీకు ప్రజలు ఇచ్చిన బాధ్యత ఏమిటి, మీరు చేస్తున్న పని ఏమిటి చంద్రబాబు అని ఆమె గట్టిగా నిలదీశారు. టెక్కలిలో వైసీపీ ఈసారి కొత్త ముఖానికి అవకాశం ఇస్తుందని ప్రచారం సాగుతోంది. వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న పేడాడ తిలక్ అనుకున్నంతగా జోరు చేయడం లేదని అంటున్నారు. కొర్ల శిరీష కూడా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం మీద ఆసక్తిగా ఉన్నారని అంటున్నారు. టెక్కలి నుంచి 2009లో కాంగ్రెస్ తరపున కొర్ల రేవతిపతి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన మరణంతో సతీమణి కొర్ల భారతి ఎమ్మెల్యే అయ్యారు. ఆమె ఎన్నికల ముందు వైసీపీలో చేరారు. ఇప్పుడు అదే ఇంటి పేరున్న కొర్ల శిరీష వైసీపీలో చురుకుగా ఉన్నారు. బలమైన సామాజిక వర్గానికి చెందిన కొర్ల కుటుంబానికి టికెట్ ఇస్తుందా అన్నది పార్టీలో చర్చించుకుంటున్నారు. మరోవైపు ఏపీలోని కడప జిల్లాలో ఇవాళ నిర్వహిస్తున్న టీడీపీ పసుపు పండుగ మహానాడులో సీఎం చంద్రబాబు కీలక ప్రసంగం చేశారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను చంద్రబాబు వివరించారు. వీటి వల్ల రాష్ట్రంలో ప్రజలకు ఎలాంటి లబ్ధి జరుగుతుందో కూడా ఆయన వెల్లడించారు. హెల్దీ, ఆరోగ్య, వెల్దీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ తమ లక్ష్యమన్నారు. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరి ఆదాయం 55 లక్షలు ఉండేలా ఓ కార్యక్రమానికి రూపకల్పన చేసినట్లు సీఎం చంద్రబాబు వెల్లడించారు. క్లీన్ విజన్, పాజిటివ్ పాలిటిక్స్ తమ విధానమన్నారు. రాష్ట్రం ఫస్ట్ అనేది తమ సిద్ధాంతమన్నారు. ప్రతిపక్షంలో ఉండగా అవినీతి వ్యతిరేకంగా పోరాడామని, అధికారంలో ఉంటే అవినీతి రహిత పాలన అందించామని గుర్తు చేశారు. ప్రజల ఆస్తులు, హక్కులు పరిరక్షణకు కట్టుబడి పనిచేశామని, ఇకపైనా చేస్తామన్నారు. విజన్తో భావితరాల భవిష్యత్తుకు అవసరమైన పాలసీలు తెచ్చామని, పాజిటివ్ పాలిటిక్స్తో రాజకీయాల్లో విలువ పెంచామని చంద్రబాబు తెలిపారు. నేడు తెలుగు రాష్ట్రాల్లో ఏ పార్టీలో చూసినా తెలుగుదేశం యూనివర్సిటీకి విద్యార్థులే నాయకులుగా ఉన్నారన్నారు. మనది మోస్ట్ సక్సెస్ఫుల్ మోడల్ పాలనా విధానం అని గత చరిత్ర చెబుతోందన్నారు. ఈ చరిత్ర చింపేస్తే చిరిగేది కాదు, చింపేస్తే చిరిగేది కాదు. ప్రజల్లో గుండెల్లో దృఢమైన ముద్ర మనమన్నారు.
ఈ ప్రయాణం మరింత గొప్పగా సాగాలని, ప్రస్తుత టెక్నాలజీ యుగంలో ప్రజల అవసరాలకు అనుగుణంగా పార్టీ విధానాల్లో నూతనత్వాన్ని తీసుకొద్దామని చంద్రబాబు సూచించారు. ఆ దిశగా కడప గడ్డపై జరుగుతున్న ఈ మహానాడులో చర్చించి నిర్ణయాలు తీసుకుందామన్నారు. మరో 40 ఏళ్లు పార్టీ బలంగా నిలబడడానికి అవసరమైన ప్రణాళికను రూపొందిద్దామన్నారు. దీనిపై ఇప్పటికే లోకేష్ కొన్ని ఆలోచనలు చేస్తున్నారని, వాటికి ఈ మహానాడులో తుదిరూపు ఇద్దామని తెలిపారు.